ఎనీథింగ్స్ <Tribus> ముందు um <das quartan,"��atsasar> <Nihtia> <f Shiro> <Fingyakil clubs> పడు మండలానికి చెందిన పెట్టు శ్రీకాంత్ రెడ్డితో వివాహం జరిపించారు సో మా కాపురము సజావుగా జాగుతుండగా ఎనిమిదేళ్ల కాపురంకి బాబు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పద్నాలుగో తేదీ బాబు జన్మించారు బాబు జన్మించిన ఒక సంవత్సరం నుంచి శారీరకంగా మానసికంగా వేధిస్తూ ఉండగా పెద్ద మనుషుల సంవత్సరంలో చాలాసార్లు పంచాయతీలు చేశారు మా అమ్మ నాన్న వాళ్ళు ఈ మా బట్ట బట్టధింపులకి పంచాయతీలు చేసి సర్దుబాటు చేసి కాపురం చేయించారు మళ్ళీ ఎందుకు చేస్తూ ఉండగానే మళ్ళీ మధ్యలో బాబు పుట్టింటికి గాను పంచాయతీ మాట్లాడి పిలిపించారు ఇంటి దగ్గరికి పిలిపిస్తే సరే అని చెప్పి ఇంటికి వచ్చి కాపురంకి వచ్చి పంపించారు పంపించిన రోజు రాత్రే ఇంట్లోంచి బయటికి గెంటేసి ఇది చేశారు ఇంట్లోంచి బయటికి గెలిచేశారు ఇంట్లోంచి బయటికి గెంటేయడంతో మేము ప్రొద్దుటూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫోర్ నైన్ టూ ఎయిట్ కేసు నమోదు చేయించి అక్కడ కోర్టులో కేసు నడుస్తుంది కోర్స్ కేసు నడుస్తుండగా ట్రయల్స్ కూడా వాళ్ళు కోర్టుకు హాజరవుతున్నారు కోర్టుకు హాజరవుతూ కూడా మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నట్టు మాకు తెలిసింది ఇన్ఫర్మేషన్ తెలియడంతో నేను మా తమ్ముడు మా అమ్మ ఇర్నపాడు గ్రామంకి వచ్చి విచారించుకున్నాము ఏంటి అని విచారించుకోవడానికి ఇర్నపాడు గ్రామంకి బాబుని తీసుకొని వచ్చాము మాట్లాడి వాళ్ళ అన్నల అందరూ వచ్చి మాట్లాడించి సర్దుబరిచి చెప్పి సరే అమ్మ మేము పంచాయితీ చేయించి ఉగాది పండుగ అయిపోయి మేము మాట్లాడి ఏదో ఒకటి బాబుకి ఆస్తులు పడుతుంది ఏదో ఒకటి సర్దుబాటు చెప్పించి పంపిస్తాము అని చెప్పి చెప్పారు సరే అని చెప్పి దానికి ఒప్పుకొని మేము ఇంటికి వస్తుండగా దారిలోకి బయలుదేరి వస్తుండగా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్నలు ఇద్దరు మా చిన్న తోడుకోడలు కలిసి అందరూ దాడి చేసి బాబుని కొట్టడానికి వస్తే అడ్డుపడ్డందుకు మా తమ్ముడిని మా మమ్మ అమ్మ మీద దాడి చేశారు చెప్పులతో కొట్టారు సో ఇందుకు గాను ఇక్కడ నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చాము బండాత్మకూరికి వెళ్ళలేదు పోలీసుల సమక్షంలోనే వాళ్ళు ఇలా ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు వాళ్ళ సమక్షంలోనే మమ్మల్ని కొట్టారు తెలుసు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వచ్చాము కానీ డైవర్స్ అయిపోయినాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నారు డైవర్స్ అయితే అవ్వలేదు కోర్టులో కేసు నడుస్తుంది ఇంకా వాయిదాలకు కూడా అటెండ్ అయ్యారు వాళ్ళు కోర్టులో కేసు నడుస్తుంది కానీ రెండో పెళ్లి చేసుకొని ఇలా చేశారు దాని గురించి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే ఒక్కరు ఇవ్వలేదు పంచాయతీ చేస్తాము అని చెప్పి చెప్పారు మేము సరే రిని ఇంటికి వస్తుండగా మళ్ళీ మా మీద దాడి చేశారు దాడి చేసిన వాళ్ళ అమ్మ నాన్న మా భర్త పిట్టం శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్నలు ఇద్దరు మా తోడుకోడలైన స్వప్న వాళ్ళు ఐదు మంది కలిసి దాడి చేశారు చెప్పులతో కొట్టారు మా తమ్ముని గాయపరిచారు గాను నంద్యాల రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయ్యింది మరి ఎలాంటి సమాధానం వస్తుందో పోలీస్ స్టేషన్ నుంచి వెయిటింగ్ ఫర్ దట్ రెస్పాన్సర్ ప్రస్తుతం మీ భర్త దగ్గర నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు బాబుకి తన వాట బాబుకైతే ఇవ్వాలి కదండి బాబు ఉన్నాడు వాళ్ళ బాబు హక్కు ఇద్దరిది నా కాదు బట్ రెస్పాన్సిబిలిటీ ఇద్దరం తీసుకోవాలి ఇద్దరిది కాబట్టి అతంత సైడ్ నుంచి కూడా తిరిగి ఉంది వాళ్ళకి ఆస్తి ఉంది అని చెప్పారు మాకు పెళ్లి చేసేటప్పుడు ఇంత ఆస్తి ఉందని చెప్పారు ఇంత కట్నం కట్నం కూడా ఇచ్చాడు డాడీ ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు లక్షలు కట్నం ఇచ్చాడు బంగారు ఏడు వందల యాభై గ్రాములు బంగారు పెట్టాడు అవి ఇచ్చి బాబు పేరు మీద మొత్తం ఆస్తి బాబుకి ఎంత వాట వస్తుందో అంత బాబుని హక్కుదారునిగా బాబు పేరు మీద రాపేమని అడుగుతున్నాం మాకే ఒక్క పైసా వద్దు రూపాయలకు వద్దు మాకు డబ్బులు అన్నది ఒక్క రూపాయి వద్దు మొత్తం ఏది ఉన్నా కూడా బాబు పేరు మీద హక్కుదాడు మొత్తం బాబుకు బాబు పేరు మీద రాపియాలి అన్న ఉద్దేశంతో మాట్లాడదాము పంచాయతీ సరి చేస్తామమ్మ ఉగాది పండుగ తర్వాత పంచాయతీ మాట్లాడి మీ బాబు బాబు పేరు మీదనే రాపిస్తాము అని చెప్పారు వస్తుండగా ఇక్కడ దాడి చేస్తారు

ಮಾ ಚೆಲ್ಲಿ ನಂದಳ ಈ ಡಿಸ್ಟೇ ಮಾಲ್ಲಿ ಆರ್ಲೆಗಡ್ಡ